కాన్ఫరెన్సు ప్రధానంగా ప్రభుత్వ విద్యను ఎలా మనము బలోపేతం చేయాలి ఈ రాష్ట్రంలో అనే అంశాన్ని చర్చించటానికి, తర్వాత ప్రభుత్వాలకు సూచనలు ఇవ్వటానికి, ఎలా అయితే మనకు ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి అవుతాయి, అలాగే కళాశాలలు, అలాగే విశ్వవిద్యాలయాలు, ఈ ఉద్దేశంతోనే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మనం ఆర్గనైజ్ చేశాము. అయితే ఇంతవరకు ముఖ్యమంత్రి ఒక రివ్యూ మీటింగ్ లాగా పెట్టిండనేది మనకు పత్రికలలో చూసాము. కానీ ఇంతవరకు విద్యారంగ సమస్యలపైన మాట్లాడే, ఆ విద్యారంగ సమస్యల మీద పోరాడే సంఘాలతోని మాత్రం ఇంతవరకు ముఖ్యమంత్రి మీటింగ్ పెట్టలేదు. సో నిజానికి ఏంటంటే పెట్టవలసి ఉండే, కానీ వివిధ కారణాల వలన వాళ్ళు పెట్టలేదు. అందుకోసమే మనము ఇటు పత్రికల ద్వారా, ప్రజల ద్వారా ఏ ఏ డిమాండ్స్ అయితే మనము లేవనెత్తుతున్నామో గత దాదాపు ఒక 20-30 సంవత్సరాల నుంచి ఆ డిమాండ్స్ ఇవాళ మనము ప్రజల ముందు పెడుతున్నాం. నేను ఒక 2-3 డిమాండ్స్ మాత్రం మెన్షన్ చేసి మేబీ ఒక్కొక్కటి నేను తొందరగానే చదివేస్తాను. ఒకటి, ప్రభుత్వ పాఠశాల అన్నింటిలో తక్షణమే విద్యా వాలంటీర్లను నియమించాలి. ఇంతవరకు విద్యా వాలంటీర్స్ లేరు. మన వాళ్ళంతా ఈ డిమాండ్స్ మీద ఎలాబరేట్ చేస్తారు, నేను జస్ట్ చదువుకుంటూ వెళ్తాను. స్కావెంజర్స్ కూడా ప్రభుత్వ పాఠశాలలో లేరు. అది యాక్చువల్గా ఏంటంటే ఒక్క గంటలో చేయవలసిన పని, దానికి వెయిటింగ్ అవసరం లేదు, దానికి ఎవరిని అడగవలసిన అవసరం లేదు, విద్యా వాలంటీర్లు కానీ స్కావెంజర్స్ కానీ. రెండోదేమో వచ్చే బడ్జెట్లో కనీసం 20% నిధులు విద్యారంగానికి తప్పకుండా కేటాయించాలి. అంతేకాదు, కేటాయించిన ఆ డబ్బులను ఓన్లీ ప్రభుత్వ విద్యా సంస్థలో మాత్రమే ఖర్చు పెట్టాలి. ఎందుకంటే అప్పుడప్పుడు విద్యకు కేటాయిస్తున్నారు, తీసుకుపోయి ప్రైవేట్ వాళ్ళ ప్రైవేట్ విద్యా సంస్థలకు ఇస్తున్నారు. మూడవది, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో అన్ని మౌలిక వసతులు కల్పించాలి. పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టాలి. పూర్వ ప్రాథమిక విద్య అనేది చాలా కాలం నుంచి అడుగుతున్నాం, ఇంతవరకు వాళ్ళు చేయలేదు. నాలుగవది, విద్యార్థులందరికీ ఉదయం టిఫిన్తో పాటు సాయంత్రం అరటి పండ్లు, పాలు లాంటివి ఇచ్చి హోంవర్క్ కూడా స్కూల్లోనే చేయించే ఏర్పాట్లు చేయాలి.
ఐదవది, మధ్యాహ్న భోజనానికి నిధులు పెంచి పౌష్టిక ఆహారాన్ని అందించాలి. అవసరమైన వంట మనుషులను రెగ్యులర్ ప్రాతిపదికన నియమించాలి. ఇంతవరకు వాళ్లకు రెగ్యులర్గా నియమించలేదు, వాళ్ళకు జీతాలు కూడా రావట్లేదు. అలాగే వందే మాతరం ఫౌండేషన్ అనే దానికి వాళ్ళు కాంట్రాక్ట్కి ఇచ్చారు. ఆ వందే మాతరం ఫౌండేషన్ అనేది మధ్యాహ్న భోజనంలో మేము గుడ్లు ఇవ్వమని వాళ్ళు అంటున్నారు. అంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి కాంట్రాక్ట్ తీసుకొని ఆ వందే మాతరం ప్రైవేట్ ఫౌండేషను వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయడం అనేది సరి అయింది కాదనేది కూడా మనం ఆ కాంట్రాక్ట్ను సమీక్షించాలనేది కూడా అడుగుతున్నాం. ఉన్నత పాఠశాలలన్నింటినీ కేంద్రీయ విద్యాలయాల స్థాయిలో మౌలిక వసతులతో పాటు హాస్టల్ వసతి, ఇతర విద్యా వైద్య అవసరాలు కల్పించి అభివృద్ధి చేయాలని, స్టాఫ్ ప్యాటర్న్ ప్రకారం అన్ని సబ్జెక్టులకు రెగ్యులర్ ప్రాతిపదికన ఉపాధ్యాయులను నియమించాలనేది, అలాగే ప్రతి తరగతికి ఒక గది, ఒక ఉపాధ్యాయుడు ఉండాలి, అదనంగా ప్రధాన ఉపాధ్యాయుడు ఉండాలి. అందుకొరకు పాఠశాల విద్యలో ఖాళీగా ఉన్న అన్ని ఉపాధ్యాయ పోస్టులను వెంటనే నింపాలి. తర్వాత అన్ని జిల్లాలకు డిఈఓలను, డిప్యూటీ డిఈఓలను, అది సరిగా పడలేదు, డిప్యూటీ డిఈఓలను, అన్ని మండలాలకు ఎంఈఓలను నియమించాలి. అద్దె భవనాల్లో నడుస్తున్న పాఠశాలన్నింటికీ తక్షణమే సొంత భవనాలు కల్పించాలి, నిర్మించాలి. ఎందుకంటే ఇప్పటికీ చాలా రెసిడెన్షియల్ స్కూల్స్ అద్దె భవనాల్లోనే నడుస్తున్నాయి. తర్వాత హేతుబద్ధీకరణ పేరు మీద, రీలొకేషన్ పేరు మీద, తర్వాత కన్సాలిడేషన్ ఆఫ్ స్కూల్స్ పేరు మీద, ఏకీకరణ పేరు మీద పాఠశాలలను మూసివేశారు. వాటిని వెంటనే తెరిపించాలనేది ఇంకొకటి. తర్వాత ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలలు, వృత్తి విద్యా కళాశాలల్లో, బీఈడి డైట్ కళాశాలల్లో, బీఈడి డైట్ కళాశాలలో కూడా ఇవాళ అక్కడ లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే ఉపాధ్యాయులను తయారు చేసే కాడ కూడా ఆడ ఖాళీగా ఉన్నాయి. ఎస్సీఆర్టీలో కూడా ఏదైతే పాఠ్య పుస్తకాలను తయారు చేస్తుందో అక్కడ కూడా ఖాళీ ఉన్నాయి. అదే రకంగా విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న మొత్తం బోధన, బోధనేతర పోస్టులన్నింటినీ రెగ్యులర్ ప్రాతిపదికన భర్తీ చేయాలి. ప్రస్తుతం కాంట్రాక్ట్ లెక్చరర్సు, గెస్ట్ లెక్చరర్సు వారి వారి అర్హతలను బట్టి, వారి వారి యొక్క సర్వీసును బట్టి, వారి యొక్క సామాజిక న్యాయాన్ని పాటిస్తూ రెగ్యులరైజ్ చేయాలనేది ఇంకొకటి. అలాగే ప్రభుత్వ కళాశాలలకు దగ్గరగా, అంటే గవర్నమెంట్ కళాశాలలకు దగ్గరగా హాస్టల్ వసతి, ఉచిత మెస్సు వసతులు కల్పించాలనేది ఇంకొకటి. విద్యార్థులకు విద్యా సంబంధ అవసరాలకు ఉపకార వేతనాలు కూడా మంజూరు చేయాలి.
కళాశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో ఇప్పుడు కొన్ని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులుగా నడుస్తున్నాయి. ఆ కోర్సులను ఉచితంగా చెప్పాలి. ఇప్పుడు డబ్బులు తీసుకుంటున్నారు సెల్ఫ్ ఫైనాన్స్ పేరు మీద, మళ్ళీ అది కూడా అంటే ఇది ఒక కమర్షియలైజేషన్. అవి ప్రభుత్వ కళాశాలలే కావచ్చు, విశ్వవిద్యాలయాలే కావచ్చు, కానీ సెల్ఫ్ ఫైనాన్స్డ్ కోర్సులు పెడుతున్నారు. అంటే ఏంటి అంటే ప్రభుత్వ కళాశాలల్లో, పాఠశాలల్లో ప్రైవేటైజేషన్ జరుగుతుంది కాబట్టి వాటిని ఉచితంగా చెప్పాలనేది. తర్వాత ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలల్లో, కళాశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో ఫీజుల విషయంలో, ఉపాధ్యాయుల అర్హతల విషయంలో నియమ నిబంధనలు పెట్టి రెగ్యులేట్ చేయాలి. ఇప్పటికీ చాలా ప్రైవేటు పాఠశాలల్లో, కార్పొరేట్ పాఠశాలల్లో రెగ్యులేషనే లేదు. యాక్చువల్గా మనకు తెలిసిన విషయం ఏంటంటే చాలా సోకాల్డ్ పెద్ద పెద్ద కార్పొరేట్ పాఠశాలలో కూడా.